నమస్తే. సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు అవసరమైతే ప్రాణత్యాగం చేస్తానన్నారు AP deputy CM Pawan Kalyan. భిన్నత్వంలో ఏకత్వం చూపించేదే సనాతన ధర్మమని స్పష్టం చేశారు. జేజేలు కొట్టించుకోవడానికి తాను తిరుపతికి రాలేదని, సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్న వారితో గొడవ పెట్టుకోవడానికి తిరుపతికి వచ్చానని pawan kalyan క్లారిటీ ఇచ్చారు. ఏడుకొండల వారికి అపచారం జరిగితే మాట్లాడకుండా ఎలా ఉంటానన్న పవన్ ప్రతి అంశాన్ని ఓట్లతో ముడిపెట్టొద్దని హితవు పలికారు. తిరుపతిలో ఏర్పాటు చేసిన వారాహి సభలో pawan kalyan మాట్లాడుతూ ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందని చెప్పుకొచ్చారు. సనాతన ధర్మానికి కొన్ని దశాబ్దాలుగా అవమానం జరుగుతూనే ఉందని, సనాతన ధర్మ పరిరక్షణ కోసం తాను హిందువుగా, భారతీయుడిగా తిరుపతికి వచ్చానన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని, ప్రాయశ్చిత్త దీక్ష చేపడితే అవహేళన చేశారని, సనాతన ధర్మం కోసం దేనికైనా సిద్ధమేనని స్పష్టం చేశారు.
If practicing my own dharma is a sin to the so-called people who comment on us, for the so-called pseudo-secularists, then let me tell you, I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu. But I will respect Islam. I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys.
లౌకికవాదం పేరుతో హిందువుల నోరు నొక్కేస్తున్నారని, ఇస్లాం దేశాల మాటలు సూడో సెక్యులరిస్టులకు వినపడవా అని ప్రశ్నించారు pawan kalyan. హిందువులంతా ఏకమయ్యే సమయం వచ్చిందని, సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదన్నారు. ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలుగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టాన్ని తక్షణమే తీసుకురావాలని డిమాండ్ చేశారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం తీసుకువచ్చే చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలని, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు ప్రతి ఏటా నిధులు కేటాయించాలని కోరారు. సనాతన ధర్మాన్ని కించపరిచి ద్వేషం చిందించే వ్యక్తులకు, వ్యవస్థలకు సహాయ నిరాకరణ జరగాలన్నారు.
ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా.
This is a classic case of justice. Law applies weakly to the strong and strongly to the weak. This proves majority means not necessarily strength. It could be a weakness also. Because secularism is one way, not two way, according to the so-called pseudo-secularists.
ఆలయాలలో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతను ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలని అభిప్రాయపడ్డారు pawan kalyan. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మాత్రమే కాదని విద్యా కేంద్రాలుగా, కళా కేంద్రాలుగా, ఆర్థిక కేంద్రాలుగా, పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా, సంక్షేమ కేంద్రాలుగా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలని ఆకాంక్షించారు. ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు pawan kalyan. తనకు ఏ పార్టీపై పగలు ప్రతీకారాలు ఉండవని pawan kalyan స్పష్టం చేశారు. గత 10 ఏళ్లలో ఎన్నో అవమానాలు చూశానని, భరించానని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులైనా తన దృష్టంతా రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమంపైనే ఉందని తెలిపారు pawan kalyan.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.